హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము bajaneeyatha niyamalu గురించి తెలుసుకున్నాం. bajaneeyatha niyamalu అంటే ఒక సంఖ్య అంటే ఇచ్చినటువంటి ఒక సంఖ్య మనము తీసుకునేటటువంటి అంకెతో భాగింపబడుతుందా లేదా అని పూర్తిగా మనం భాగహారం చేయకుండానే కొన్ని టిప్స్ ఉపయోగించి దానిని మనం భాగించిద్దా లేదా చెప్పగలుగుతాం అన్నమాట. ఒక సంఖ్య ఇచ్చినప్పుడు 2తో కానీ 3తో కానీ దేంతోనైనా ఇది భాగించబడుతుందా లేదా అనేది పూర్తిగా భాగాహారం చేయకుండానే మనము కొన్ని నియమాలు ఉపయోగించి తెలుసుకోవచ్చు అన్నమాట. మొదటిగా వచ్చేసి ఒకటమ్మ. ఈ ఒకటి అనేది ఏ సంఖ్యనైనా భాగించి, ఒకటి అనేది ఏ సంఖ్యనైనా భాగించింది, భాగఫలం వచ్చేసి అదే సంఖ్య. ఏ సంఖ్య? సపోజ్ 65 తీసుకున్నాం అనుకోండి, దీన్ని ఒకటి అనేది భాగించింది 65, 0 శేషం, భాగఫలం ఎంతమ్మా? 65. ఏ సంఖ్య అయితే మనం తీసుకుంటామో అది సరి సంఖ్య అయినా బేసి సంఖ్య అయినా ఒకటి భాగిస్తుంది. సమాధానం వచ్చేసి అంటే భాగఫలం వచ్చేసి అదే అవుతుంది, అదే సంఖ్య అవుతుంది. రెండు యొక్క బాజనీయత నియమం, ఇచ్చినటువంటి సంఖ్య ఏదైనా కానీ అది సరి సంఖ్య అయినట్లయితే, ఇచ్చినటువంటి సంఖ్య సరి సంఖ్య అయినట్లయితే 2 చే భాగింపబడుతుంది. అది ఎంత పెద్ద సంఖ్య అయినా కావచ్చు. సరి సంఖ్య అయినట్లయితే అది 2 చే భాగింపబడుతుంది. సరి సంఖ్య అంటే ఒకట్ల స్థానంలో 2, 4, 6, 8, 0, 2, 4, 6, 8, 0 ఈ 5 వచ్చినట్లయితే ఒకట్ల స్థానంలో ఈ ఐదులో ఏది వచ్చినది సరి సంఖ్య. నెక్స్ట్ 3. 3 యొక్క బాజనీయత నియమం. 3 యొక్క బాజనీయత నియమం. మరి 3 యొక్క బాజనీయత నియమం ఏంటంటే ఏదైనా ఒక ఇచ్చినటువంటి సంఖ్యను ఆ యొక్క సంఖ్యలోని అంకెలను కూడాలి. ఇప్పుడు 2396 ఉందనుకో, ఇది ఒక సంఖ్య, నేను మామూలుగా చూడలేదు పోయిద్దా పోదా అని మామూలుగా చెప్పాను. 2396 అనేది 3 చే భాగింపబడుతుందా లేదా, 3 చే భాగింపబడుతుందా లేదా అంటే ఈ అంకెలు ఉన్నాయి కదా, ఈ సంఖ్యలోని ఉన్నటువంటి వేరు వేరు 4 అంకెలు ఉన్నాయి కదా, ఎంత పెద్ద సంఖ్య కావచ్చు, ఇంకా చిన్న సంఖ్య కావచ్చు, ఏదైనా కానీ అందులో ఉన్న వాటి అంకెలను కూడితే ఎంత వస్తుందో అది 3 చే భాగింపబడాలి. అది 3 చే భాగింపబడాలి. అంటే 2 3 ఎంతమ్మా? 5.
2 3 5, 5 అను 9 14, 14 అను 6 20 అమ్మ. వీటన్నిటిని కూడితే ఎంత వచ్చింది? 20 వచ్చింది. మరి 23 20ని 3 భాగిస్తుందా? భాగించదు. అంటే ఈ 2396 అనే సంఖ్యను 3 భాగించదు, 3 భాగించదు. అయితే ఇంకో సంఖ్యను మనం గమనిద్దాం. 2397 3 భాగిస్తుందా లేదా ఇది 3 చే భాగింపబడుతుందా అనేది సమస్య మనకి. 2 3 ఎంతమ్మా? 5, 5. మరి 5 9 14, 14, 14 7 21. మరి 21 3 చే భాగింపబడుతుందిగా, 21 3 చే భాగింపబడుతుందా అంటే ఈ సంఖ్య 3 చే భాగింపబడుతుంది. 2 3 9 7 మళ్ళీ 2 3 9 7. ఇంకా చిన్న సింపుల్ ఏంటంటే ఇందులో 3 9 3 9 తీసేయండి. 3 9 3 భాగించింది కదా, 9 3 9 భాగిస్తుంది కదా. 7 2 కూడితే ఎంత అమ్మా? 9 భాగించిందిగా వదిలే. 2 7 కూడితే ఎంత అమ్మా? 9 భాగించింది కదా, భాగించింది అని మనం చెప్పచ్చు. తర్వాత పోతే 4 యొక్క బాజనీయత నియమం. 4 యొక్క బాజనీయత నియమం ఏంటంటే ఇచ్చినటువంటి సంఖ్యలోని ఏదైనా ఇచ్చినటువంటి సంఖ్యలో చివరి 2 అంకెలచే ఏర్పడిన సంఖ్య, చివరి 2 అంకెలచే ఏర్పడిన సంఖ్య 4తో భాగింపబడితే ఆ సంఖ్య మొత్తము 4 చేత భాగింపబడుతుంది. 98,73,648, 98,73,648 అనే సంఖ్యను మనం తీసుకుంటే ఇది 4 చే భాగింపబడుతుందా అని అడిగితే, 4 చే భాగింపబడుతుందా అని అడిగితే మనం ఈ సంఖ్యనంతా భాగించే పని లేకుండా, ఈ సంఖ్యలో ఉన్నటువంటి చివరి రెండు అంకెలు, 4 చే భాగింపబడతాయా లేదా చూస్తే చాలు. 4 చే భాగింపబడతాయా లేదా చూస్తే చాలు. మరి 48 4 చే భాగింపబడుతుందా? భాగింపబడుతుంది. ఎలాగో 48 4 చే 4 12 40, 4 12 40 భాగించబడుతుంది కదా. కాబట్టి ఈ సంఖ్య అంతా 4 చే భాగింపబడుతుంది. అదే బాజనీయత నియమం యొక్క ఉపయోగం. నెక్స్ట్ 5 యొక్క బాజనీయత నియమం. 5 యొక్క బాజనీయత నియమం ఇచ్చినటువంటి సంఖ్యలో ఏదైనా ఒక ఇచ్చిన సంఖ్యలో ఒకట్ల స్థానంలో 0 కానీ 5 కానీ, ఒకట్ల స్థానంలో 0 కానీ 5 కానీ ఉన్నట్లయితే అది 5 చే భాగింపబడుతుంది. ఓకే, 0 కానీ 5 కానీ ఉన్నట్లయితే అది 5 చే భాగింపబడుతుంది. చూద్దాం, 2396 చూద్దామమ్మా. 2396 ఒకట్ల స్థానంలో ఏముంది? 6 ఉంది. ఒకట్ల స్థానంలో 6 ఉంది. మరి మన నియమం ఏంటి? 0 కానీ 5 కానీ ఉండాలి. 5 యొక్క బాజనీయత నియమం ఏంటి? 0 కానీ 5 కానీ ఉండాలి. మరి ఇప్పుడు ఏముంది ఇక్కడ? 6 ఉంది. కాబట్టి ఇది 5 చే భాగించబడదు. ఇది తీసేద్దాం. 7, ఇది కూడా 5 చే భాగింపబడదు అన్నమాట. మరి పక్కన ఒక 0 పెట్టేద్దాం. ఇది 5 చే భాగింపబడుతుంది. ఎందుకంటే నియమం ప్రకారం 0 కానీ 5 కానీ ఉండాలి. ఇక్కడ ఒకట్ల స్థానంలో 0 ఉంది, 0 ఉంది కాబట్టి ఈ సంఖ్య 5 చే భాగింపబడుతుంది. నెక్స్ట్ 6 యొక్క బాజనీయత నియమం. 6 యొక్క బాజనీయత నియమం 2తోనూ 3తోనూ భాగించబడాలి. 6 యొక్క బాజనీయత నియమం ఏంటంటే 2తోనూ 3తోనూ భాగించబడాలి. మరి 2తో భాగించబడేది ఏంటి మనం తెలుసుకున్నాం, సరి సంఖ్య. ప్రతి సరి సంఖ్య 2 చే భాగించబడింది. కాబట్టి 6తో భాగించబడాలి అంటే సరి సంఖ్య అయి ఉండాలి, సరి సంఖ్య అయి ఉండాలి, 3 చే భాగించబడాలి, 3 చే భాగించబడాలి. 196 సరి సంఖ్య, సరి సంఖ్య. కానీ 3 చే భాగించిద్దా? భాగించదు. ఎందుకంటే 6 9 తీసేద్దాం. ఇందాక విడివిడిగా ఈ అంకెలు తీసేసుకున్నాడు. 3 చే భాగింపబడే అంకెలు తీసేస్తే మిగిలింది 1 ఉంది. మరి 1 3తో పోతా. కాబట్టి ఇది 6 చే భాగింపబడదు, 6 చే భాగింపబడదు. పక్కన 2 వేసుకున్నాం, ఓకేనమ్మా, 2 వేసుకున్నాం. ఇప్పుడు 1962, 1962. మరి దీన్ని 6 భాగిస్తుందా అంటే డెఫినెట్ గా భాగిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ రూల్ సరి సంఖ్య, ఇది సరి సంఖ్య మరియు 3 చే కూడా భాగింపబడుతుంది. మరి సరి సంఖ్య అయి ఉండి 3 చే భాగింపబడితే అది తప్పకుండా 6తో భాగింపబడుతుంది. సరి సంఖ్య అయ్యుండి 3 చే భాగింపబడితే అది 6తో ఖచ్చితంగా భాగింపబడుతుంది.